వీక్షకులందరికీ నమస్కారం. గురు మౌఢ్యమి ఈ జూన్ నెల పదవ తారీఖు దగ్గర నుండి జూలై నెల ఎనిమిదవ తారీఖు వరకు ఈ దాదాపుగా ఇరవై ఎనిమిది రోజుల పాటు గురుమౌఢ్యమి ఉన్నది. ఇది జ్యేష్ఠ మాసంలో వచ్చింది. అసలుకే జ్యేష్ఠ మాసంలో మనం ఏ పని చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఈ మూఢం వచ్చినందువల్ల ఏదైనా చిన్న చిన్న పనులు చేయాలన్నా కూడా అవకాశం ఉండకుండా పోతూ ఉన్నది. ఈ గురు మౌఢ్యమి అంటే గురువు అస్తమించడం, గురువు ఉదయించడం. ఇక్కడ ప్రతి గ్రహానికి అస్తమ అస్తమయం, ఉదయం ఇక్కడ రెండు ఉంటాయి. మనం పంచాంగంలో రాస్తారు, పశ్చాదస్తమితో గురుహు ప్రాగుదితో గురుహు అంటారు. అంటే ఏంటి? రవి లేదా గురువులు ఎనిమిది డిగ్రీల వ్యత్యాసంలో ఉన్నప్పుడు గురువు రవికి అస్తంగతులు అవుతారు. దాన్ని గురు మౌఢ్యమి అన్నారు. పశ్చాత్ అస్తమితో గురు అంటే అప్పుడు గురుడు అస్తమిస్తాడు. ఎప్పుడైతే గురువు అస్తమించారో శుభ కార్యక్రమాలు ఏమీ చేయకూడదు. చాలా మంది అడుగుతారు ఏంటంటే గురు మౌఢ్యంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు. పైగా ఇంకొక నానుడు కూడా ఉంది. ఏంటి? ఆ గురు శుక్రులు ఇద్దరు కూడా శుభులు కదా, గురువుకి మౌఢ్యం వచ్చినా శుక్రుడు బాగున్నారు కాబట్టి ఏదైనా శుభ కార్యక్రమాలు చేయాలంటే చేసుకోవచ్చు అనేటువంటి మాట. నిజానికి అది చాలా తప్పు. గురు శుక్రులలో ఎవరికి మౌఢ్యమి అంటే ఎవరు అస్తమించినా, గురు శుక్రులలో ఎవరు అస్తమించినా అంటే వాళ్ళు అస్తంగతులైనప్పుడు లేదా మౌఢ్యమిలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. అది చాలా గుర్తుపెట్టుకోవాలి. దీనిలో చొక్కెదురు దోషము అని ఉంటుంది. ఇది తూర్పు ప్రాంతం వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే శుక్రుడు అస్తమించిన తర్వాత మళ్ళా ఉదయిస్తారు, ప్రాగుదితో శుక్రహ అంటారు. శుక్రుడు ఉదయించి తూర్పునున్నప్పుడు చొక్కెదురు దోషము అంటే బాలింతలు జూలింతలు వీళ్ళెవరు కూడా ప్రయాణం చెయ్యరు. ఈ విషయాలన్నీ ఉంటాయి. ఇవి ఆనవాయితీగా వచ్చినటువంటివి, ఇవి పాటించవలసినవి. అందుకనే మనం ఇప్పుడు ఈ కాలంలో ఎందుకు దెబ్బతింటున్నాం అంటే మనకున్నటువంటి ఆనవాయితీలు వదిలేసినప్పుడు, మనకున్నటువంటి చేయవలసినటువంటి వాటిని సరిగ్గా చేయకపోయినప్పుడే దెబ్బతింటున్నాం. ఇప్పుడు ఈ మౌఢ్యం వచ్చింది, జూలై ఎనిమిది వరకు ఉంది. ఇందులో శుభ కార్యక్రమాలు చేయకూడదు. అయితే ఇది మళ్ళీ ఏదైనా అద్దిల్లు మారడానికి, లేకపోతేనేమో ఏదైనా బళ్ళు కొనుక్కోవడానికి, పిల్లలు స్కూల్లో జాయిన్ అవ్వడానికి, పిల్లలకి ఏదైనా బట్టలు కొనుక్కోవడానికి వాటికి, లేదా ఏదైనా వాహనాలు కొనుక్కోవడానికి మౌఢ్యం ఏమీ అడ్డు రాదు, అవి చేసుకోవచ్చు. కేవలం శుభ కార్యక్రమాలు మాత్రమే నిందితము. మరలా ఈ గురువు తూర్పున ఉదయించే కాలం వరకు అంటే జూ జూలై ఎనిమిది వరకు కూడా శుభ కార్యక్రమాలు అన్నవి చేయకూడదు. ఈ విషయాన్ని ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. గురు సంబంధమైనటువంటి కార్యక్రమాలు అవి కూడా అంటే ఏదైనా దైవ కార్యక్రమాలు కానీ, ఏదైనా యజ్ఞయాగాది క్రతువులు కానీ, ఇవి కూడా ఈ గురు మౌఢ్యమి వాటిల్లో చెయ్యకూడరు, చెయ్యరు. అంటే ఏదైనా ప్రతిష్టా కార్యక్రమాలు లాంటివి కూడా చేయకూడదు. స్వస్తి.